హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను మీకు పంజాబ్ డ్రెస్కి ఫ్రంట్స్ కటింగ్ ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, అది మన కస్టమర్ ఇచ్చారండి పై టాప్, అది పంజాబ్ డ్రెస్కి. ఇదే మనం సపరేట్ సపరేట్ చేసుకుందాం. ఇది వచ్చేసి ఫ్రంట్ అనమాట, ఇది వచ్చేసి బ్యాక్. ఇలా మనం చూసుకొని మడతలు పెట్టుకోవాలండి. ఫ్రంట్ వచ్చేసి కొన్ని నెక్స్ట్ డిజైన్స్ వచ్చింటాయి, కొన్ని బటన్స్ వచ్చింటాయి. మనం ఫ్రంట్ అది బ్యాక్ అది చూసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్కు కొంచెం అవతల వదిలేసి ఇట్లా మడత వేసేసుకోండి సమానంగా. దీనిపైనే మనం ఫ్రంట్ క్లాత్ ఉంది కదా, అది కూడా సేమ్ ఇలాగే మడత పెట్టేసుకోండి. దానికి బటన్స్ వచ్చాయి కదా, బటన్స్ ఎంతవరకు ఉన్నా ఎంతవరకు పట్టుకొని మీ మధ్యలో పెట్టుకొని బటన్స్ అలా సమానంగా పెట్టుకోవాలి. దాని మీద సమానంగా మడతలు పెట్టేసుకోండి. కింద పైన మనకి సమానంగా ఒకే లెవెల్లో ఉండాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం ఆల్తీ డ్రెస్ తీసుకోవాలి. మనకు కస్టమర్ ఇచ్చారు. ఈ ఆల్తీ డ్రెస్ తీసుకొని మనము దాని మీద సమానంగా ఫ్రంట్ మనకి ఎంత ఉందో దాని మీద సమానంగా పెట్టుకొని ముందుకు వెనుక పెట్టుకోవద్దు. ఇప్పుడు మనం గుర్తులు వేసుకుందాం. మెడకి యువతల, భుజానికి అవతల, సంకకి కొంచెం పైన గుర్తు వేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనకి ఆల్తీ డ్రెస్ కన్నా ఓ బెత్తడి ఎక్కువ కుట్లలోకి వదులుకుందాం. తిప్పించి వేసే బదులు ఇలా వేస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుందని నేను ఇలా వేసాను. ఇప్పుడు వచ్చేసి చాక్ పీస్తో నీట్గా గుర్తులు వేసేసుకుందాం. సంక దగ్గర నుంచి మనం మొత్తం ఇలా కట్ చేసుకుందాం. భుజాల్లో చిన్న కాటు పెట్టుకొని సంక దగ్గర నుంచి మొత్తం ఇలా కట్ చేసుకోండి. మీకు చాక్ పీస్ కనిపించలేదు కానీ అడ్జస్ట్ చేసుకోండి, అలా చూడండి. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ బ్యాక్ కట్ చేద్దాం. బ్యాక్ వచ్చేసి కొంచెం ఎక్కువ లోపల కట్ చేయండి, ఎందుకంటే మనం ఫ్రంట్ ప్రిన్స్ కట్ కదా, కట్ చేసేసరికి కుట్టేసరికి రెండు లెవెల్ అయిపోతాయి. బ్యాక్ వచ్చేసి నేను పలక నెక్ తీసాను. ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రంట్ కట్ చేద్దాం, ఇంకా బ్యాక్ పక్కన పెట్టేసి. ఇప్పుడు ఫ్రంట్ ప్రిన్స్ కట్ చూపిస్తాను చూడండి. ఇప్పుడు వచ్చేసి ప్రిన్స్ కట్ కోసం మనం 4 ఇంచెస్ దగ్గర గుర్తేసేసుకోండి. భుజాల దగ్గర నుంచి 10 ఇంచుల దాకా మనం 4 ఇంచెస్ ఎక్కడికి వేసామో 10 ఇంచుల దాకా గుర్తేసుకోండి. రెండు కలుపుకోండి. ఇప్పుడు సంక దగ్గర వచ్చేసి మధ్యలో నుంచి మనం గుర్తేసాం కదా, అంతవరకు గుర్తేసుకోండి. ఇంకా మొత్తం 4 ఇంచెస్ అట్లా మొత్తం గుర్తేసేసుకొని రండి. కిందికి వచ్చేసరికి 5 ఇంచెస్ గుర్తేసుకోండి, ఎందుకంటే కొంచెం క్రాస్గా వస్తే ఫ్రంట్స్ కట్ అనేది బాగా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా మొత్తం కలిపేసుకోండి, ఇలా చాక్ పీస్తో కలిపేసుకొని ఇప్పుడు కట్ చేసుకుందాం దీన్ని. మనం 4 ఇంచెస్ గుర్తేసాం కదా, కటింగ్స్లోకి పోతే కనుక 3.5 3 ఇంచెస్ వస్తుంది. కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది కూర్చుంటుంది. ఇంతే. ఇప్పుడు దీనికి వచ్చేసి మనం నెక్ ఓన్లీ రౌండ్ తీసాను, నేను వేరే నెక్ డిజైన్ పెడతానండి, అందులో పై కట్ చేశాను. ఇంతేనండి ఫ్రంట్స్ కట్. దీనికి వచ్చేసి మనం ఇప్పుడు లైనింగ్ అనేది కట్ చేసుకుందాం. లైనింగ్ రెండు మడతలుగా ఇలా ఫోల్డింగ్ చేసుకొని మనం ఇప్పుడు ఆల్రెడీ కట్ చేసాం కదా ఫ్రంట్ భాగం, దాని మీద పెట్టేసుకుందాం. పెట్టేసుకొని సేమ్ అదే లెవెల్లోనే ఇది కూడా కట్ చేసుకుందాం నీట్గా.
ఇప్పుడు వచ్చేసి వీటిని మనం లైనింగ్కు ఈ రెండింటిని లైనింగ్ జాయిన్ చేసుకోవాలండి. ఇప్పుడు నేను వీటిని ఎలా జాయిన్ చేసుకోవాలండి కటింగ్ మొత్తం స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి బ్యాక్ కూడా లైనింగ్ కట్ చేసి పెట్టుకుందాం మనము ఒకటేసారి. ఇప్పుడు వచ్చేసి నేను స్టిచ్చింగ్ చూపిస్తాను కదండి. ఇప్పుడు ఫ్రంట్ ఒకటి తీసుకుందాం. ఇప్పుడు ఫ్రంట్ భాగం లైనింగ్కి వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇలా మొత్తం జాయిన్ చేసేసుకుందాం. నేను చూపిస్తున్నాను కదా, ఆ విధంగానే మొత్తం జాయిన్ చేసేసుకోండి కదలనుకుని. ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రంట్స్ కట్ కోసం కట్ చేసాం కదా, వాటిని కూడా లైనింగ్తోనే సేమ్ పెట్టేసుకొని జాయిన్ చేసేసుకుందాం. జాయిన్ చేసుకున్నానండి, చూసారా. ఇప్పుడు వచ్చేసి వీటిని ఇలా నేను చూపిస్తున్నాను కదా, ఆ విధంగా పట్టుకొని స్టిచ్ చేసేసుకుందాం. ఎలా చూపిస్తానో ఆ విధంగా స్టిచ్ చేసుకోండి. చూసారా ఎంత నీట్గా వచ్చిందో ఫ్రంట్స్ అనేది. ఇప్పుడు మనం ఇవతల సైడ్ ఎలా స్టిచ్ చేసుకున్నామో అవతల సైడ్ కూడా సేమ్ చూసుకొని స్టిచ్ చేసుకోవాలండి. చేశాను ఇక్కడ కూడా స్టిచ్చింగ్ అనేది. చూసారా ఫ్రంట్ వచ్చేసి ఎంత నీట్గా వచ్చిందో ఫ్రంట్స్ కట్ అనేది. మనం వేసుకున్నా కూడా పంజాబ్ డ్రెస్ ఎంత పర్ఫెక్ట్గా కూర్చుంటుందో తెలుసా మనకి. ఇప్పుడు వచ్చేసి నేను ఫ్రంట్ వచ్చేసి నెక్ కట్ చేస్తున్నాను. నేను ఆల్రెడీ మీకు చెప్పాను కదా, ఓన్లీ రౌండ్ ఒకటి తీసాను. ఈ నెక్ వచ్చేసి ఫ్రంట్ అనేది పెడదాం అనుకుంటున్నాను నేను. దీన్ని ఫ్రంట్ తిప్పేస్తాను. ఓకేనండి, నెక్ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా కుట్టేసి పెట్టుకున్నాను ఆల్రెడీ. ఇప్పుడు రెండు భుజాలు జాయిన్ చేసేసుకుందాం. అలాగే ఇప్పుడు హ్యాండ్స్ కూడా ఒకటేసారి జాయిన్ చేసేసుకుందామండి. హ్యాండ్స్ కూడా నేను ఒకటేసారి కుట్టేసి పెట్టుకున్నాను. పైకి చెప్పారు కస్టమర్ హ్యాండ్స్ పైకి పెట్టమని, నేను అలా కుట్టేసి పెట్టుకున్నాను. హ్యాండ్స్ కూడా మొత్తం ఇలాగే కుట్టేసుకోండి, టూ సైడ్స్ కుట్టేసి పెట్టుకోండి. ఇటు సైడ్ మాత్రమే సేమ్ గుర్తులు తీసుకొని మనం ఇది ఎంత గుర్తులు వేసుకున్నా అవతల కూడా సేమ్ అలాగే పెట్టుకొని కుట్టేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మొత్తం సైడ్ కుట్లు టక్స్లు మొత్తం కుట్టేసుకుంటున్నాను నేను. టక్స్లు కూడా వేసేసాను. ఇప్పుడు వచ్చేసి మీకు పంజాబ్ డ్రెస్ మొత్తం స్టిచ్ చేశానండి. ఇప్పుడు ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి. అయిపోయింది డ్రెస్ స్టిచ్చింగ్ అనేది. ఓవరాల్గా ఇలా కుట్టేసానండి. చూసారా, మనకి ప్రిన్స్ కట్ మన బ్లౌజ్కి ఎలా ఉంటుందో ప్రిన్స్ కట్ సేమ్ మన పంజాబ్ డ్రెస్ కూడా పెట్టుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మనం వేసుకుంటే కనుక ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్గా కూర్చుంటుంది. నేను చెప్పిన విధంగా కట్ చేసుకుంటే చూసారా ఎంత నీట్గా కనిపిస్తుందో, డ్రెస్ కూడా అందంగా ఉంది కదా.